ఈ గ్రామంలోని ప్రజలందరూ పరుగులు తీస్తున్నారు. ఎందుకంటే అంతకుముందు రాత్రి ఒక అడవి జంతువు గ్రామంలోని ఒక వ్యక్తిని చంపేసింది. గ్రామం ఖాళీగా ఉండటం చూసి దొంగలు దొంగతనం చేయడానికి ప్లాన్ చేశారు. అనేక ఇళ్లలో దొంగతనం చేసిన తర్వాత వారిద్దరూ చివరి ఇంటికి దొంగతనం చేయడానికి వెళ్లారు. అప్పుడు ముఖానికి మాస్క్ పెట్టుకున్న అమ్మాయిని చూసి వారిద్దరూ భయపడ్డారు మరియు ఆ అమ్మాయి కూడా భయపడింది. కాని అప్పుడే దొంగలు ఆమెను బెదిరించి ఇంట్లో ఉన్న డబ్బు గురించి అడిగారు. అందువలన ఆ అమ్మాయి ఇంట్లో ఉన్న డబ్బుతో పాటు తాను ధరించిన నగలను కూడా తీసి వారికి ఇవ్వడం ప్రారంభించింది. ఆమె అమాయకంగా నటిస్తూ వారిద్దరినీ ముందు వైపు నుండి ఆపి వెనుక తలుపు నుండి వెళ్లమని చెప్పింది. దీనికి వారిద్దరూ అంగీకరించారు. కాని వారు ఆమె వలలో చిక్కుకున్నారని వారికి తెలియదు. ఎందుకంటే ఉదయం పోలీసులు విచారించడానికి వచ్చినప్పుడు దొంగిలించబడిన వస్తువుల గురించి చెబుతూ ఆ అమ్మాయి ఆ ఇద్దరు దొంగలు ఇంకా తన ఇంట్లోనే ఉన్నారని చెప్పింది. ఇది విని పోలీసులు ఆశ్చర్యపోయారు. లోపలికి వెళ్లి చూస్తే వారిద్దరూ రాత్రంతా గోడ దూకడానికి ప్రయత్నించారు, కాని విఫలమయ్యారు. చివరకు వారిద్దరూ పట్టుబడ్డారు. తర్వాత ఏమి జరిగిందో తెలుసుకోవాలంటే కామెంట్ పార్ట్ టూ. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.